హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Sindhusha Vlogs, మీ నెల్లూరు అమ్మాయి. అండ్ ఇంకా ఈరోజు అయితే నా డే స్టార్ట్ అయిపోయింది. సో నేను ఇంకైతే ఫస్ట్ ఇంకా టీ అయిపోయింది. టీ తర్వాత ఇంకా నేను టిఫిన్ అయితే నేను హాట్ పొంగల్ చేస్తున్నాను. ఈ రెసిపీ ఎలా తయారు చేయాలి ఏంటి అనేది మీతో ఇంతకుముందు వేరే వీడియోలో షేర్ చేసుకున్నాను కదా, సో అందుకని ఇంకా ఈ వీడియోలో చూపించట్లేదు. హాట్ పొంగల్ అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఫైనల్గా ఇంకా పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను కొత్తిమీరతో గార్నిష్ చేసేసాను. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా మాకు ఒక పార్సల్ అయితే వచ్చేసిందండి. సో ఈ పార్సల్ ఇంకా ఏంటో కాదు, ఇంకా ఉలవపాడు మ్యాంగోస్ ఉంటాయి కదా, అవైతే వచ్చేసాయి మాకు. సో ఇంకా అవైతే ఓపెన్ చేస్తున్నాము. ఒక 50, మొత్తం 50 కాయలు అయితే వచ్చున్నాయి. ఇంకా అవన్నీ ఇంకా కొంచెం బాగా మగ్గాలి. సో ఇంకా బాక్స్ నుంచి తీసేసాను, ఇంకా బయట పెట్టేశాను. అసలు మ్యాంగో అయితే చాలా బాగుంటాయి. అసలు ఉలవపాడు మ్యాంగోస్ అంటే చాలా బాగుంటాయి కదా, చాలా అసలు ఈ సీజన్ వచ్చేసింది. సో మ్యాంగోస్ అయితే ఇంకా కొరియర్ అయితే తెప్పించేసుకున్నాము. అండ్ ఇంకా నేను ఒక కాయ అయితే కట్ చేసి చూశాను. అసలు టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా స్వీట్ ఉంది, చాలా బాగుంది. ఇంకా ఒక్కోటి ఇంకా మగ్గుతూ ఉన్నాయి. ఇంకా నేను డైలీ అయితే ఇంకా పిల్లలకైతే ఇచ్చేస్తున్నాను. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఆ రోజు నేను ఇంకా డిమార్ట్కి అయితే వెళ్తున్నాను. ఇంకా డిమార్ట్కి వెళ్ళి ఇంకా మొత్తం ప్రొవిజన్స్ లిస్ట్ తీసుకోవాలి. ఇంకా నేను అక్కడ అంతాను షాపింగ్కి అయితే వెళ్తూ ఉన్నాను. సో ఇంకా నాన్నైతే రావట్లేదు, ఆయన అయితే బయటకు వెళ్తున్నాడు. ఇంకా నాతో పాటు వెళ్తూ ఉన్నాము. లిఫ్ట్ అయితే పని చేయట్లేదు, సో ఇంకా స్టెప్స్ దిగి వెళ్తూ ఉన్నాము. అండ్ ఇంకా ఎందుకో డిమార్ట్కి వెళ్ళాలంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో ఇంకా అక్కడైతే అన్నీ దొరుకుతాయి కదా ఒకే దగ్గర. సో మనకు కావాల్సినవన్నీ తీసుకోవచ్చు, మనమే సెలెక్ట్ చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా మేమైతే వెళ్తూ ఉన్నాము. లాస్ట్ టైం అయితే రిలయన్స్కి వెళ్ళాము, రిలయన్స్ స్మార్ట్ బజారు. అక్కడైతే చాలా కాస్ట్లు తక్కువ ఉన్నాయి, మాకైతే మంచి రీజనబుల్ ప్రైజెస్ అయితే వచ్చాయి. సో ఈసారి మాత్రం డిమార్ట్కి వెళ్దాం అనుకున్నాము. ఇంకా డిమార్ట్కి అయితే బయలుదేరాము. అండ్ ఇంకా మా పిల్లల్ని తీసుకొని వెళ్తే అసలు షాపింగే అవ్వదు, అసలు ఏం కొనలేము. కానీ ఇంకా మేము వెళ్తూ ఉంటే ఇంకా మా చిన్న బాబు కూడా రెడీ అయిపోయాడు. సో రావాలని ఇంకా వాళ్ళ నాన్నైతే ఇంకా ఆయనకి జాలేసి తీసుకొచ్చేసాడు. సో ఇంకా వాళ్ళు అటు పరిగెత్తి ఇంకా అవి లాగి ఇలా లాగుతాడేమో అని ఇంకా టెన్షన్గా ఉంది. ఆయన కూడా ఇంకా తీసుకొని వెళ్తూ ఉన్నాము. సో ఇంకా అక్కడైతే ఇంకా అన్నీ తీసుకోవాలి. అండ్ ఇంకా ఫైనల్గా డిమార్ట్కి అయితే వచ్చేసాము. అసలు చూసారా, చాలా వెహికల్స్ ఉన్నాయి. అసలు ఇంతమంది పార్కింగ్ చేసేస్తున్నారు కదా, అంటే ఇంకా లోపల క్రౌడ్ అయితే చాలా ఎక్కువ మంది ఉండుంటారు. సో ఇంకా మనకి ఎంత టైం పడుతుందో, ఇంకెంతసేపు వెయిట్ చేయాలో అర్థం కావట్లేదు. సగం వెళ్ళాలంటే ఇదే చాలా భయము. లైన్లో నిలబడి బిల్ కట్టాలంటే చాలా లేట్ అవుతుంది. కానీ వెళ్ళాలని మాత్రం అనిపిస్తుంది ఇంకా, కానీ అందుకే ఇంకా వెళ్తూ ఉంటాను.
అండ్ ఫైనల్గా డీమార్ట్ కంప్లీట్ చేసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాను. అండ్ నెక్స్ట్ వచ్చి
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Sindhusha Vlogs, మీ నెల్లూరు అమ్మాయి. అండ్ ఇంకా ఈరోజు అయితే నేను రీసెంట్గా డ్రెస్సెస్ తీసుకున్నానండి. ఆ కలెక్షన్ ఏంటో మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను, చూసేయండి. ఇంకా ఫస్ట్ అయితే నేను ఈ బ్లాక్ డ్రెస్ తీసుకున్నాను. ఈ బ్లాక్ డ్రెస్ చూసారా? ఇది అంబ్రెల్లా కట్టు, అంటే స్ట్రైట్ కట్లా ఉంది, ప్లస్ అంబ్రెల్లా లాగా ఉంది. అంటే ఇలా కట్స్ వచ్చి అంబ్రెల్లా కట్ అనుకున్నాను, బట్ ఇక్కడ మనకి కట్స్ వచ్చి లోపల ఉండేది డబుల్ క్లాత్. ఈ క్లాత్ అయితే మనకి అంబ్రెల్లా లా ఉంది, పైన కట్స్ లా ఉంది. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. ఇది కాస్ట్ కూడా రీజనబుల్. అండ్ ఇది వాష్ కూడా చేశాను. వాష్ చేసినా కూడా క్లాత్ ఎలాంటి డిఫరెన్స్ లేదు, చేంజ్ లేదు. క్లాత్ కూడా స్ట్రాంగ్గా ఉంది, చాలా బాగుంది. అండ్ ఇంకా ఈ సమ్మర్లో నాకు బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇది నేను సుమ్మస్తులో తీసుకున్నాను. సుమ్మస్తు ఇది తీసుకున్నారు కదా. అండ్ నెక్స్ట్ ఇంకోటి, ఇది వచ్చి ఆలియా కట్ అంటారు కదండి, ఆలియా కట్ మోడల్ తీసుకున్నాను. ఆలియా కట్ అనేది సెట్ వస్తుంది యాక్చువల్గా, బట్ నాకు ఒక టాపే దొరికింది, నేను ఇంకా టాప్ తీసుకున్నాను. అండ్ ఇంకా ఇది కలర్ కూడా నాకు గ్రే కలర్ వచ్చింది. గ్రే కలర్ నాకు లేదు కాబట్టి నేను చూసిన కానీ తీసేసుకున్నాను. అండ్ ఇది వాష్ చేసినా కూడా చాలా బాగుంది. ఇది చూడడానికి అంబ్రెల్లా ఉంది కదా, బట్ ఇక్కడ కట్స్ ఉంటాయి. వాష్ చేసినా కూడా క్లాత్ బాగుంది అండ్ స్ట్రాంగ్గా అయ్యింది. కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంది. ఇది నేను కేఎల్ఎంలో తీసుకున్నాను. చాలా కాస్ట్ చాలా తక్కువ ఉన్నాయండి. ఇంకా ఆషాఢ మాసం వస్తుంది కదా, ఇంకా ఆఫర్లు పెడతారంట. ఎవరన్నా వెళ్ళే వాళ్ళు ట్రై చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చి ఇదైతే చాలా తక్కువ కాస్ట్ అండి. ఇది అన్లిమిటెడ్లో తీసుకున్నాను. White and black colour lines వచ్చాయి. అండ్ ఇది వాష్ చేసినా కూడా క్లాత్ చాలా బాగుంది, ప్రాబ్లం లేదు. అన్లిమిటెడ్లో ఇది కాటన్ కదా, సమ్మర్లో బాగుంటుంది ఇది కూడాను, వైట్ కలరు. సో ఇదైతే చూస్ చేసుకున్నాను, వేసుకున్నాను, బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది చూసారా, అంటే ఇది ఈ మధ్య కొత్తగా ట్రెండ్ అయ్యేది ఏంటంటే శారీ సిల్క్లోనో క్రేప్లోనో మనకి డ్రెస్సెస్ కుట్టేస్తున్నారు, అంబ్రెల్లా టైప్ మోడల్స్ వేస్తున్నారు. ఇలా ఫుల్ మనకి స్లీవ్స్ వచ్చేస్తున్నాయి, అలా వేసుకుని తిరుగుతున్నారు. సో నేను కూడా అలా డ్రెస్ శారీ తీసుకొని స్టిచ్ చేయించుకుందాం అనుకోని ప్లాన్లో ఉన్నాను. బట్ చూసినాక నాకు అదే అంటే ఆ క్లాత్లోనే కొంచెం ఇది క్రేప్ క్లాత్ డిజైన్ బాగుంది, లావెండర్ కలరు. సో ఇదైతే తీసుకున్నాను, వేసుకున్నాను, చాలా బాగుంది. అండ్ ఇంకా బెల్ట్ చూసారా, బెల్ట్ కూడా ఇక్కడ మనకి డిజైన్గా ఇచ్చారు. డ్రెస్ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుంది, చాలా బాగుంది. లావెండర్ కలరు నాకు లేదు.
అండ్ నెక్స్ట్ వచ్చి ఇది కూడా మన క్రేపే. ఇది కూడా నాకు మోడల్గా నచ్చింది. ఇక్కడ మనకి ఫ్రిల్స్ వచ్చాయి అండ్ వెనక వచ్చి బటన్ వచ్చింది. అండ్ ఇక్కడ మనకి ఇలా క్రషింగ్ క్లాత్ వచ్చింది, చాలా బాగుంది. ఇది ఇంకా వేసుకోలేదు, వేసుకోవాలి. ఇంకా ఇది హాఫ్ స్లీవ్స్ వచ్చాయి, ఫుల్ లెంత్ రాకుండా. క్లాత్ కూడా మనకి క్లాత్ కూడా బాగుంది, కాస్ట్ కూడా రీజనబుల్ అనిపించింది. అండ్ ఇది కూడా నేను శుభమస్తులో తీసుకున్నాను, చాలా బాగుంది. కొంచెం ఇది మనకి పార్టీ వేర్గా బాగుంటాయి కదా రెండు డ్రెస్సెస్, సో ఇదైతే చూస్ చేసుకున్నాను. అయితే చూపించాను కదా. అండ్ నేను నెక్స్ట్ నైటీస్ కూడా తీసుకున్నాను. ఆ నైటీస్ కూడా కాటన్ క్లాత్లో తీసుకున్నాను, అవి కూడా చూపిస్తాను. అండ్ నైటీస్తో పాటు నేను ఈసారి నైట్ టు ప్యాంట్స్ ఉంటాయి కదా, మొత్తం సెట్ ఉంటుంది కదా నైట్ ప్యాంట్ డ్రెస్, అది కూడా తీసుకున్నాను, చూపిస్తాను అండి. అండ్ ఫస్ట్ నైట్ నేను చెప్పాను కదా, ఇలా నైట్ తీసుకున్నాను కాటన్. నాకు ఈ మోడలే సెట్ అవుతుంది, నాకు అదే నచ్చుతుంది. సో ఎప్పటి నుంచో నేను ఈ మోడలే వేస్తాను. ఇలా నైట్ తీసుకున్నాను, క్లాత్ అయితే చాలా బాగుంది. అండ్ ఇంకా పైన స్టిచ్చెస్ వేయించేసి, ఇంకా హ్యాండ్ కూడా ఇంత వెడల్పు కాకుండా కొంచెం లెంత్ తగ్గించి స్టిచ్ చేయించేసుకోవాలి. స్టిచ్ చేయించుకొని ఇంకా ఈ సమ్మర్లో కాటన్ అవసరం కాబట్టి నేను ఇంకా ఇది తీసుకున్నాను. బాగుంది క్లాత్ అయితే, డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది ఒక మోడలు. అండ్ నెక్స్ట్ వచ్చి అండ్ నెక్స్ట్ ఈ మోడల్ చూడండి. అంటే మోడల్ ఒకటేను, క్లాత్ మోడల్ ఒకటే ప్లస్ డిజైన్ వేరు ఉంటుంది. డిజైన్ ఇది కొంచెం ఫ్లవర్ డిజైన్ వచ్చింది, మొత్తం వైట్ కలరు. ఇట్లా నాకైతే ఇది కూడా నచ్చింది, సో నేను తీసుకున్నాను. యాక్చువల్గా నేను వైట్ కలరే నైటీస్ తీసుకుందాం అనుకున్నాను, వైట్ కలర్ మొత్తం ప్యూర్ వైట్ అయితే ఎక్కడ దొరకలేదు. అండ్ ఇంకా సరే అని చెప్పి ఒక 2 అయితే తీసుకున్నాను నైటీస్లో. అండ్ తర్వాత నెక్స్ట్ ఇంకో 2 తీసుకుంటాను. అండ్ దీంతో పాటు నైటీసే కాకుండా నైట్ ప్యాంట్స్ డ్రెస్సెస్ సెట్ తీసుకున్నాను. డ్రెస్సెస్ ఇది మనకి కోట్ మోడల్ అయితే వచ్చింది, షర్ట్ మోడల్ ఇవైతే తీసుకున్నాను. వేసుకుంటే ఇలా ఉంటుందంట ఈ మోడలు. ఈ మోడల్ ఉంది. నేను మామూలుగా ఇంతకుముందు నైట్ ప్యాంట్స్ టీ షర్ట్స్ వేసుకునేదాన్ని. నైట్ ప్యాంట్స్ విడిగా టీ షర్ట్స్ విడిగా తీసుకొని అవి సెట్లా వేసుకునేదాన్ని. నేను ఇది ఇంతకుముందు నా చిన్నప్పుడైతే ఇలాంటి డ్రెస్ వేసుకునేదాన్ని. మళ్ళీ ఇంకా ఇప్పుడు మళ్ళీ ఈ టైపే తీసుకున్నాను, చూపిస్తాను. కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంది. నేను నాకు రెడ్ కలర్ కూడా నచ్చుతుంది. ఫస్ట్ నాకు అసలు రెడ్ కలర్ చూసినగానే నాకు నచ్చి నేనైతే తీసుకున్నాను. క్లాత్ కూడా ఇది కాటనా, ఇలా షర్ట్ మోడలు రెడ్ కలర్ వచ్చింది. అండ్ దీని కింద ఇంకా సేమ్ ఇదే డిజైన్లో, అంటే వేరే డిఫరెంట్ కలర్ ఇవ్వకుండా సేమ్ ఇదే పైన షర్ట్ కలర్ మోడలే కింద కూడా ప్యాంట్ ఇచ్చారు. ఇట్లా మొత్తం ఇది ఒక సెట్. సరే ఇలా కూడా ఒకసారి ట్రై చేద్దాము, ఎలా బయటకు ఏమైనా వెళ్ళాల్సి వస్తే నైటీ చేంజ్ చేసుకొని మళ్ళీ వెళ్ళి కాకుండా ఇలాంటివి వేసేసుకుంటే జస్ట్ దగ్గర దగ్గర ఉన్న వాటికే వెళ్ళిపోవచ్చు కదా. సో అలాంటప్పుడు యూజ్ అవుతుందని చెప్పి నేను ఈ మోడల్ తీసుకున్నాను. కాస్ట్ కూడా రీజనబుల్ అనిపించింది అండ్ క్లాత్ కూడా చాలా బాగుంది. అండ్ దీంట్లోనే ఈ కలర్ కూడా తీసుకున్నాను. ఈ కలర్ చూసి కానీ నచ్చింది, సేమ్ ఇలాగే ఉంటుంది మోడల్ అయితే. ఇలా షర్ట్, ఇది పైన టాప్ అండ్ ఇంకా ప్యాంట్. దీంట్లో మనకి 3/4 నీ లెంత్ కూడా మనకి ప్యాంట్స్ అయితే దొరుకుతున్నాయి. నిన్న నాకు అది కూడా చూపించారు, నీ లెంత్ 3/4, కానీ నాకు అది ఫుల్ లెంతే కావాలని చెప్పి ఫుల్ లెంతే తీసుకున్నాను. అండ్ ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది.
అండ్ ఇంకా ఇది వచ్చి Mahatma Gandhi wholesale cloth complex అని ఉంది కదా, ఇది అయితే రాజమండ్రిలో ఉంది. సో ఇక్కడంట మనకి బట్టల మార్కెట్ అనేది ఉంటుంది. సో ఫస్ట్ టైం అయితే నేను వెళ్తున్నాను చూద్దామని చెప్పి, అలాగే తీసుకుందాము నైటీస్ కూడా అని ఇందాక నా వీడియోలో చూపించాను కదా, నైటీస్ కూడా, నైటీస్ అవన్నీ, నైట్ ప్యాంట్స్ అవన్నీ ఇక్కడే తీసుకున్నాను ఇక్కడ ఒక స్టోర్లో. అదేంటో ఈ వీడియోలో చూపిస్తాను ఎక్కడ తీసుకున్నాను అని చెప్పి. ఇంక నేను ఫస్ట్ అయితే ఇక్కడికైతే వచ్చేసాను ఈ క్లాత్ మార్కెట్కి. అండ్ ఇంకా ఇక్కడైతే బట్టలు అయితే చాలా తక్కువ ఉన్నాయి, హోల్సేల్ రేట్లకు ఉన్నాయి. ఎక్కువగా ఇక్కడ మనకి ఒక బండిల్గా ఇస్తారు. అంటే మనం ఏదైనా ఇంటి దగ్గర ఏదైనా అమ్ముకోవాలనుకున్నా, లేదంటే ఏదైనా షాప్ రన్ చేస్తున్నప్పుడు ఇక్కడికి వచ్చి మనం కొన్ని బండిల్గా కానీ తీసుకుంటే హోల్సేల్ రేట్లు పడతాయంట. మనం డైరెక్ట్గా తీసుకునే కన్నా హోల్సేల్ మార్కెట్లో మనం 4-5 మొత్తం సెట్స్ అలా తీసుకుంటా మనం అమ్ముకోవడానికి అలా అయితే బాగా యూజ్ అవుతుంది. చాలా తక్కువ ప్రైస్ పడుతుంది కాస్ట్ అయితేను. వీళ్ళైతే మొత్తం నాకు చూపించారు, ఎక్స్ప్లెయిన్ చేశారు. సో అండ్ ఇంకా 175 నుంచి నైటీస్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకా కొంచెం క్లాత్ బాగుండేది అయితే 220 ఉన్నాయి. అండ్ ఇంకా నైట్ డ్రెస్సెస్ అయితే ఇంకా 550 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. క్లాత్ అయితే చాలా బాగుంది. అండ్ ఇంకా శారీస్ కూడా మనకి 150 నుంచి ఉన్నాయి శారీస్ కూడాను.
అంటే ఇంకా 150లో శారీస్ ఉంటాయి కదా, ఒక 10-20 శారీస్ బండిల్గా ఉంటాయి. ఇంకా అలాగని తీసుకుంటే మనకి ఇంకా తక్కువ కాస్ట్ పడుతుంది. మనం ఏదైనా షాప్స్ రన్ చేస్తున్నాను లేదంటే ఇంటి దగ్గర అమ్ముకోవడానికైతే మనకు బాగా సెట్ అవుతుంది. ఇట్లా చాలా హోల్సేల్ మార్కెట్ అయితే ఇక్కడ ఉంది. నేనైతే ఒక షాప్కి వచ్చేసాను. అండ్ ఇంకా ఇక్కడైతే నేను తీసుకున్నాను నైటీస్ అనేవి. అండ్ ఇంకా ఇక్కడ వీళ్ళ కలెక్షన్ అవన్నీ మీకు కూడా వీడియో చూపిస్తున్నాను. అండ్ ఇంకా number of varieties and quality, అంటే మనకి ప్రైస్ని బట్టి క్వాలిటీ ఉంటుంది. ప్రైస్ని బట్టి మనం ఏ క్వాలిటీ అనేది సెలెక్ట్ చేసుకొని దాన్ని బట్టి మనం తీసుకోవచ్చు. హోల్సేల్ మార్కెట్ కాబట్టి కాస్ట్ అయితే చాలా తక్కువ పడుతుంది. అండ్ ఇంకా అది బట్టల మార్కెట్ అని చెప్పాను కదా, ఇంకా ఆ దారంతా మనకి కాంప్లెక్స్లో లోపలంతా షాప్ నెంబర్స్ వేసి మొత్తం మార్కెట్ లాగా, అంటే అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం బట్టలే ఉన్నాయి షాప్స్ గాను, నెంబర్స్ వేసి ఉన్నాయి ఒక్కో షాప్కి ఒక్కోలాగా. ఇంకా ఆ దారంతా సందంతా మనకి మొత్తం బట్టలే ఉంటున్నాయి. అండ్ ఇంకా నేనైతే ఒక షాప్కి వచ్చేసాను. ఇంకా ఈ షాప్లో అయితే ఇవన్నీ తీసుకుంటున్నాను. వీళ్ళ దగ్గర డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, లెగ్గిన్స్ ఉన్నాయి, కిడ్స్ వేర్ ఉన్నాయి, men's wear, all of varieties అయితే చాలా ఉన్నాయి. అండ్ కాస్ట్ కూడా నాకైతే రీజనబుల్ అనిపించింది. అండ్ ఇంకా మనకి ఈ డ్రెస్ చూపిస్తున్నారు కదా, ఇది కూడా పార్టీ వేర్ డ్రెస్. దీని కాస్ట్ కూడా తక్కువే చెప్పారు. So
frock
full length.
Full length, దానికి మళ్ళీ చున్నీ చున్నీ ఇస్తారండి ఇలా. ఇవ్వండి దుప్పటా.
లెగ్గిన్ రాదు.
లెగ్గిన్ రాదు. ఇది వెడ్డింగ్ ఫ్రాక్స్ అంటున్నారు కదండి, ఆ టైప్. అన్నీ ఇంకా పార్టీ వేర్ ఉంటాయి, డ్రెస్ వేర్.
కిడ్స్ వేర్ కూడా ఉంది.
అన్నీ టోటల్. ఇవేమో షరారా సెట్లు, ఇది ఇలా వస్తుందండి. ఇది వచ్చి మీకు 550 రూపాయలు పడుతుంది సెట్.
మా సైజ్ కూడా ఉందా?
ఈ సైజు ఉంటుంది. ఇదిగోండి, 550.
550.
అండ్ ఇంకా ఈ షాప్ పేరు వచ్చి దుర్గా భవాని రెడీమేడ్స్ అని ఉంది. ఇక్కడ chudidars, Punjabi dress, tops, leggings, dress materials, jeggings, ladies వేలు అండ్ ఇంకా అన్ని హోల్సేల్ రేట్లకే లభించును అని చెప్పి ఇక్కడ మనకైతే బోర్డు ఉంది. అండ్ ఇంకా ఇక్కడ చూపించిన కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఇది మనకి రాజమండ్రిలో మనకి ఇక్కడ గోకుల్స్ టీవీఎస్ షోరూమ్ ఉంది కదా, దాని ఆపోజిట్ మనకి బట్టల మార్కెట్ ఉంటుంది. ఆ బట్టల మార్కెట్లో మనకి కాంప్లెక్స్ అనేది ఉంటుంది కదా, దాని ఎదురుగా పైన ఫస్ట్ ఫ్లోర్లో అయితే వీళ్ళ షాప్ అయితే ఉంది. ఇక్కడ రీజనబుల్గా ఉన్నాయి. మేడం కూడా చాలా ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కూడా చాలా బాగుంది.
తర్వాత పెడుతుంది.
ఇవెంత? ఇవి
అది వచ్చి మీకు, ఇది వచ్చి మీకు 500 మేడం. అది వచ్చి మీకు 700, 800 అలా, అంటే తక్కువనే. అన్ని కిడ్ వేర్కి వస్తాయి.
అండ్ ఇంకా ఇక్కడైతే మనకి లారీస్ కూడా వెళ్తున్నాయి. లారీస్ నిండా ఫుల్ ఫుల్ స్టాక్ అయితే కనపడుతుంది. ఇవన్నీ బట్టలు మొత్తం స్టాక్ అండి. ఇంకా ఇవన్నీ ఇక్కడ ఈ షాప్స్కి అయితే వేస్తున్నారు. ఇంకా మొత్తం చాలా ప్రతి లారీ అయితే వస్తూ ఉంది, ఇంకా స్టాక్ దించుతూ ఉంది. ఇంకా అంతా హోల్సేల్ మార్కెట్ కదా, సో ఇంకా అన్ని షాప్స్కి అయితే ఇంకా స్టాక్ వస్తానే ఉంది. ఇంకా అన్ని నెంబర్ ఆఫ్ వెరైటీస్ కూడా ఇక్కడ చాలా బాగున్నాయి.
స్ట్రైట్ రోడ్ కదా. ఓకేనండి, చూసారు కదా నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. Thank you for watching. Bye bye.